వేదిక మీద ఉన్న పెద్దలందరికీ కూడా నమస్తే నమస్తే. ఈరోజు ఒక నీచమైన వ్యక్తి గురించి మాట్లాడుకోవాలి. ఎందుకు ఆ నీచమైన వ్యక్తి గురించి మాట్లాడుకోవాలి అంటే, గాలి పట్టిన అన్నం పిడిసకట్టదు అని చెప్పి ఆ పెద్ద మనిషి పనికి మాలినటువంటి వాక్యం చేసింది. ఆ పెద్ద మనిషి ఇదే చెప్తా ఉన్నాను, నిజమే, గాలి పట్టిన అన్నం పిడిసపట్టకపోవచ్చు, కానీ అది రూపాంతరం చెంది మరో విధంగా ఉపయోగపడే విధంగా మార్చుకోవచ్చు. సాధన చేస్తే ఆ అన్నాన్ని పులిహోరగా మార్చి పది మందికి పెట్టచ్చు. కానీ వంక తిరుడు బుద్ధి కొంతమందికి ఉంటుంది. ఆ వంక తిరుడు బుద్ధి అనేది ఎప్పటికీ మారదు. ఏదో రకంగా వె వెంటుండి ఏదో చేద్దాము అని చెప్పి, ఏదో రకంగా మనుషుల్ని ఇబ్బంది పెడదామని చెప్పి గుర్తుపెట్టుకో. ఒకవైపే చూస్తున్నావు, ప్రతి మనిషికి కూడా రెండో వైపు ఒక భాగం ఉంటుంది. దాంతో పెట్టుకుంటే మాత్రం ఖచ్చితంగా నువ్వు భూస్థాపితం అయిపోతావని కూడా తెలియజేస్తా ఉన్నాను. ఇంకో విషయం కూడా, ఈరోజు ఆ పెద్ద మనిషికి లాస్ట్ అండ్ ఫైనల్ వార్నింగ్ ఇస్తా ఉన్నాను. ఇంకొకసారి కానీ ఇది రిపీట్ అయితే మాత్రం ఖచ్చితంగా ఎందుకురా వీడితో పెట్టుకున్నాననే విధంగా ఇంతకింత చేసే కార్యక్రమం చేస్తానని చెప్పి కూడా తెలియజేస్తూ ఉన్నాను. మరొకసారి పేరు బయట పెట్టట్లేదు. ఆ పేరు బయట పెడితే మాత్రం ఖచ్చితంగా నువ్వు వీధిలో తిరగడానికి ఇబ్బంది పడే విధంగా మారుతుందని కూడా తెలియజేస్తూ ఉన్నాను. ఈ పెద్ద మనిషి వంద రకాల సూక్తులు చెప్తుంది. ఈ పెద్ద మనిషి వెయ్యి రకాలుగా నేను ఏదో దేశ సేవ చేస్తున్నాననే విధంగా చెప్తుంది. కానీ చేసేవన్నీ దొంగ తిరుగుడు పనులు, చేసేవన్నీ దొంగ తిరుగుడు పనులే, చెప్పేవి మాత్రం శ్రీరంగ నీతులు. ఇంకొకటి గుర్తుపెట్టుకో, మన జోలికి వస్తే మాత్రం బాగోదని చెప్పి కూడా మరొకసారి తెలియజేస్తూ ఉన్నాను. ఊత పుణ్యానికి నేను ఎవరి జోలికి వెళ్ళను. వన్స్ మన డిపార్ట్మెంట్లోకి వచ్చి వేరే చూద్దామని చెప్పి మాత్రం అనుకుంటే మాత్రం ఖచ్చితంగా ఇంతకింత అనుభవిస్తావని చెప్పి కూడా తెలియజేస్తూ ఉన్నాను. ఒకటి గుర్తుపెట్టుకో, ఇదే లాస్ట్ ఫైనల్ వార్నింగ్. కెలికావు అంటే మాత్రం నేను ఇంకా వేలు పెట్టి తిప్పుతానని చెప్పి కూడా తెలియజేస్తూ ఉన్నాను. పనికి మాలిన మాటలు మాట్లాడే ముందు ఒకసారి నీ బతుకేంటో నువ్వు చూసుకోమని కూడా కోరుతా ఉన్నాను. నీ బతుకేంటో ఒకసారి చూసుకో, నీ పరిస్థితి ఏంటో ఒకసారి చూసుకో. ఒకసారి నీ పరిస్థితి ఏంటో ఒక రెండు గంటల సేపు ఆలోచిస్తే అర్థమవుతుంది. ఇంత నీచమైన బతు భవిష్యత్తులో ఉన్నటువంటి వ్యక్తివి నువ్వు ఈరోజు ఇట్లా మాట్లాడడం అనేది సబబు కాదని చెప్పి కూడా తెలియజేసుకుంటూ, ఇటువంటి నీచులతో మనం ప్రయాణిస్తున్నందుకు చాలా దీనస్థితిలో ఉన్నాను అని చెప్పి కూడా, ఇలాంటి నికృష్టమైన వ్యక్తులతో మనం సా జీవితం సాగిస్తున్నామని చెప్పి కూడా తెలియజేసుకుంటూ, ఇటువంటి మనుషులను దేశ బహిష్కరణ చేయాలని కూడా కోరుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను.